ఓం నమః శివాయ. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు కలిగిన ఆ జంగమయ్యకు మూడో కన్ను ఎలా వచ్చింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరందరూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పులి చర్మం కట్టుకొని, ఒళ్ళంతా బూడిద పూసుకొని, చేతిలో శూలాన్ని పట్టుకొని, మెడలో సర్పాన్ని ధరించి ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయి ఉండే ఆ ఆదియోగి అనువనువు ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు. అయితే ఆ పరమేశ్వరుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో చాలా రకరకాల కథలు ఉన్నాయి. మూడో కన్ను తెరిస్తే చాలు ముల్లోకాలే భస్మమైపోతాయి. అలాంటి ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి చూద్దాం. హిమాలయాల్లో ధ్యానం చేసుకునే ఆ పరమేశ్వరుడి మహిమలు అన్నీ ఇన్నీ కావు. ఆ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కూడా చిటుక్కుమనదు. పరమేశ్వరా పాహి పాహి అని పిలవగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే ఆ పరమేశ్వరుణ్ణి బోలాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతస్వరూపుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే మాత్రం ఇంకా ప్రళయమే. అలాంటి ఆ నీలకంఠుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనేదే చిన్న సందేహం. ఒకరోజు పరమేశ్వరుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ ప్రదేశానికి పార్వతీదేవి వచ్చేస్తుంది. పరమేశ్వరుడు ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతీదేవి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. అలా అనుకోని శివుని వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో శివుని రెండు కన్నులను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. పార్వతీదేవి ఆ రెండు కళ్ళు మూసివేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకున్నాయి. ముల్లోకాలు మొత్తం అల్లకల్లోలంగా మారిపోతాయి. దేవతల నుంచి, ఋషుల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతుంటారు. ఈ క్రమంలో నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదిటి నుంచి ఒక అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగు వస్తుంది. ఆ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి.